నా చిన్నప్పుడు ప్రతిరోజు మా నాయనమ్మ దగ్గరే పడుకునేదాన్నండి. పడుకునేటప్పుడైతే ఖచ్చితంగా మా నాయనమ్మ నాకు ఒక కథ చెప్పాలి. అలా కథ చెప్పకుంటే అసలు పడుకునేదాన్నే కాదు. అవేం కథలు చెప్పడం అండి. ఆ కథలు చెప్పే విధానం అయితే ఎంత బాగుండేదో, ఇంకా ఇంకా వినాలనిపించేది. ఆ కథల్లోకి ఇన్వాల్వ్ అయిపోయేదాన్ని నేనైతే గనక. మా నాయనమ్మ నాకు బోల్డన్ని కథలు చెప్పిందండి. అవి కేవలం కథలు మాత్రమే కాదు, ఆ కథల్లో ఏదో ఒక మీనింగ్ అయితే ఖచ్చితంగా ఉండేది. ఒక ఊరిలో ఒక పేదవాడు భార్యాభర్తలు ఉండేవాళ్ళు. వాళ్ళకైతే 5 మంది కూతుర్లు అనమాట. వాళ్ళకు తినడానికి కూడా తిండి లేక అలమటిస్తున్నారు. తినడానికి లేక ఆ పిల్లలు ఆకలితో అలమటిస్తూ ఉంటే ఆ తండ్రి చూడలేక పక్కనే ఉన్న పిచ్చి ఆకులన్నీ పీక్కొని వచ్చి ఆకుకూర ఫ్రై చేసి పెడతాడు. తీరా తిందామని కూర్చొని ఉంటే భిక్షగాడు వచ్చి అడగగానే ఆ భిక్షగాడికి వేసేస్తారు. ఆ భిక్షగాడు వీళ్ళకి ఒక గుమ్మడికాయ కూడా ఇచ్చి వెళ్తాడు. కనీసం ఆ గుమ్మడికాయనన్నా పగలగొట్టి పిల్లలకు పెడదాం అనుకుంటాడు ఆ తండ్రి. గుమ్మడికాయను పగలగొట్టగానే వజ్ర వైడూర్యాలన్నీ కూడా గుమ్మడికాయలో ఉంటాయి. భిక్షగాడి రూపంలో దేవుడే వచ్చాడు. ఈ కథకు అర్థం ఏంటంటే మనం చేసే మంచైనా చెడైనా తిరిగి మనకే వస్తుంది.